నువ్వు పొలంలోనే దీవించబడతావు, పట్టణంలోనే దీవించబడతావు అంటున్నాడు. గట్టిగా హల్లెలూయా. నీ దేవుడైన యెహోవా మాట నువ్వేం చేయాలంట? శ్రద్ధగా వింటున్నావు, విన్ని వదిలేస్తున్నావు కాదు. కిందకి వెళ్ళగానే హడావుడి అయిపోతున్నావు, కిందకి వెళ్ళగానే జట్లు కడుతున్నావు, కిందకి వెళ్ళగానే వెతుక్కుంటున్నావు, ఎవడొచ్చాడా లేదా, కలుసుకున్నావా లేదా, ఆమె మాట్లాడుకున్నావా లేదా, వెళ్ళిపోయావా లేదా. ఇక్కడ ఉన్నంత వరకు ఒక వేషం, బయటికి వెళ్ళి ఒక వేషం, లోపల ఒక వేషం, ఆమె ఊర్లో ఒక వేషం. ఏంటి? What all this nonsense was happening to you? ముసుగేసుకున్నావు, ఆ ముసుగుని చూసి దేవుడు ఆమె కిరీటం తీసుకొని నీ తల మీద నా తల మీద పెట్టి పట్టుకెళ్ళిపోతున్నాడు అనుకుంటున్నావా? What nonsense are you thinking? ఏమనుకుంటున్నావు మనము? ఏమనుకుంటున్నావు? ముసుగేసుకున్నాం, మాట్లేదు, తెల్ల బట్ట వేసుకున్నా రాగానే వెంటనే దేవుడు మనకు సాల్వ కదా, అబ్బాయి తెల్ల బట్టలు వేసుకుని మనసు అంతా తెల్లగా ఉంటుంది అనుకోని, లేకపోతే ఆయన కిరీటం పెట్టి తీసుకెళ్ళి దాబెట్టా అంటాడా? చాలా జాగ్రత్త. ప్రతి క్రియలు లెక్కించబడతాయంట. రెండు పుస్తకాలు ఉంటాయి ప్రకటన గ్రంథంలో. ఒకటి the deeds and the works what we have on this planet, it will be written in one book. After the judgment, తీర్పు తర్వాత ఈ క్రియల ద్వారా చెప్పిన ఆ ఒక తీర్పును బట్టి, దేవుడిచ్చే తీర్పును బట్టి న్యాయపీఠం మీద జీవ గ్రంథంలో మన పేర్లు మార్చబడతాయంట. ఆ జీవ గ్రంథంలో రాయబడ్డ పేర్లు ఆమె పరలోకపు పట్టణం అనే, ఆమె పరదేశులు, ఆమె హల్లెలూయా. 24 పెద్దలతో తండ్రి కుడి పార్శ్వం పక్కన కూర్చొని we are going to praise the Lord. దేవుని స్తుతించబోతున్నామా? గట్టిగా హల్లెలూయా, గట్టిగా ఆమేన్. నేను ఒకడు పెళ్లి కార్డు మీద పేరు రాయలేదని చెప్పినాడు, అలిగిపోయాడు. మామూలు కూడా కాదు. పెళ్లి కార్డు మీద ఏం రాయలేదట? పేరు రాయలేదంట పొరపాటుని. నేను ఎందుకు వెళ్ళాలి ఆడి దగ్గరికి? పెళ్లి కార్డు మీద నా పేరు. ఓరు ఓరు బాబు, నీ పెళ్లి కార్డు ఏమన్నా నాకు అర్థం. నీ పెళ్లి కార్డు మీద పేరు ముందు జీవగ్రంథంలో నీ పేరు ఉందో చూసుకోరా బాబా. గట్టిగా ఆమేన్. జీవ గ్రంథంలో నీ పేరు ఉందా లేదా? పెద్ద అక్షరాలతో రాసుకుంటున్నావు, I'm so and so right reverend doctor, లేకపోతే రైట్ ఓ ఏదో, లేకపోతే I'm so and so, లేకపోతే BTH MTH TTH BTH, ఆమె ఏమో రాస్తున్నాం మనం మొదటి నుంచి చివరి వరకు. కానీ నీ పేరు, are you sure that your name will be book of life? నీ పేరు జీవ గ్రంథంలో ఉంటుందా? ఏ స్థానం నువ్వు కోరుకుంటున్నావు? ఏ ప్రయారిటీ నువ్వు కోరుకుంటున్నావు? 4 రోజులు మైక్ ఇలా కూర్చోబెట్టి వెనకాల ముందు కూర్చోబెడితే నాలుగో రోజు ఇంకో సంఘంలో తేలుతాం మనం. ఆబ్వియస్లీ తప్పే ఉంది. It's true what it was happening. 4 రోజులు ఒక స్పెషల్ సాంగ్ లేకపోతే మామూలు వేరే ఉంటుంది కూటం. నేను ఇంకోసారి వెళ్తాను, అమ్మా ఏంటి ఎంతమంది చూసాను, 2006 నుంచి వస్తున్నాను నేను. I was coming to this. వస్తే ఆడి నేను పట్టుకుంటే 10 రూపాయలు దొరుకుతాయని నేను రాను. I'm not coming for that one. I seen many things, I seen the things and all. నీ పేరు జీవగ్రంథంలో రాయబడాలి. దానికి తగ్గ క్రియలు, ఆమె దానికి తగ్గ ప్రవర్తన ఈ మీద నువ్వు రుజువుపరచుకోవాలి. You have to prove with your behavior and with your actions that I am a true living Christ. ఆమె నేను జీవంగా దేవుని ఆరాధిస్తున్న భక్తుడిని.
హల్లెలూయా. బలా నమ్మకమైన మంచి. You are proving in your exams, you are proving in your education, you are proving in your office, you are proving in your work. ఎక్కడ పడతావో నువ్వు నిరూపించుకుంటావు. ఇక్కడ కాదు నువ్వు నిరూపించుకోవాల్సింది. ఆమేన్. ఆయన ముందు నువ్వేంటన్నా నువ్వు నిరూపించుకోగలగాలి. ఆయన ముందు నువ్వు ఏంటన్నా నువ్వు నిరూపించి, you have to prove yourself right front of the Jesus Christ. Hallelujah. ఆమేన్. ఆయన సన్నిధిలో కనపడటానికి సిద్ధపడమంటున్నాడు దేవుడు. ప్రచారం ఇంకొకసారి ప్రకటన చేస్తున్నాడు దేవుడు. గట్టిగా హల్లెలూయా, ఆమేన్. చూడండి, ముగిస్తాను. 5, thank you Jesus.
ఇశ్రాయేలీయులారా,
5:13, 5, 5, 5, 4 చదివినా పర్లేదు నాన్న.
బేతేలును ఆశ్రయింపకుడి,
కాలు ఊపక చదువు.
గిల్గాలులో ప్రవేశింపకుడి.
గిల్గాలులో 5 అమ్మ 5:4 చదువు నాన్న.
ఇశ్రాయేలుతో
ఇశ్రాయేలుతో యెహోవా సెలవిచ్చిన మాట ఏదనగా, నన్ను ఆశ్రయించుడి.
యెహోవా సెలవిచ్చినదేమనగా, నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన ఎడల
నన్ను ఆశ్రయం, మీరేమవుతారంట? నువ్వు బతుకుతావంట. గట్టిగా ఆమె. ఆ మాట ఇక్కడ బతకడం కాదు. ఆమె నన్ను ఆశ్రయించడం, నేను బతుకుతాను, బతుకున్న దినములన్నీ నేను ఎంజాయ్ చేస్తాను, బతుకున్న దినములన్నీ లేకపోతే నేను ఏదో చేసుకెళ్ళిపోతాను, బతుకు దినములన్నీ బీటు కొట్టుకుని వెళ్ళిపోతాను, మొత్తం ఇరిపేస్తాడు దేవుడు పైనుంచి కింద వరకు. నేను బతుకుతాను, ఆమె ఆయన కాపాడితే బతుకుతావు. ఎందుకు బతుకున్నావు తెలుసా? ఆయన సాక్షిగా బతకడానికి, ఆయన బిడ్డగా నిరూపించబడటానికి, ఆయన పని భూమి మీద తుదముట్టించడానికి. ఏమే గట్టిగా హల్లెలూయా, ఆమేన్ అంటాడు. ఏమంటున్నాడు? చదువు తల్లి, చదువు నాన్న.
ఇశ్రాయేలీయులతో యెహోవా సెలవిచ్చినదేమనగా, నన్ను
ఇశ్రాయేలీయులతో నన్ను ఆశ్రయించు ఎడలా ఆమె నా తట్టు తిరగట్లేదు, నా తట్టు తిరగట్లేదు, నా తట్టు తిరగట్లేదు అంటే ఇప్పుడు వాళ్ళు తిరగకపోయినా దేవుడు ఆ వైపు తిరుగుతున్నాడు.
ఆశ్రయించిన యెడల మీరు బ్రతుకుదురు.
అటువంటి కృపా సత్య సంపూర్ణుడైన మన దేవుడు, కృపా కలిగిన ప్రపంచంలో ఆయనలాగా ప్రేమించేవారు. గట్టిగా హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా. ఆయనలాగా ప్రేమించేవాడు, ఆయనలాగా క్షమించేవాడు, ఆయనలాగా హక్కును చేర్చుకునేవాడు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఎవడు భూమి మీద మానవుడు అన్నవాడు లేడు. అందరూ స్వార్థమే, వాడుకొని వదిలేయటమే, అవకాశం చూసుకోవటమే. ఆమె ఏం దొరుకుతుందా ఏంటా? ప్రేమ అలాగే ఉంది కదా, ఇచ్చిపుచ్చుకునేదంటే నేను ఇస్తాను, నువ్వేమిస్తావు, నీ ద్వారా నాకేమొస్తుంది, నా ద్వారా నీకేం దొరుకుతుంది, ఇదే కదా దేవుని ప్రేమ. ఏది ఆశించకుండా, మన దగ్గర ఏది కోరుకోకుండా ఆమె ఆయన ప్రేమను ఉచితంగా మనకు అనుగ్రహించాడు. యోహాను 3:16. గట్టిగా హల్లెలూయా, గట్టిగా ఆమేన్. You every time 365 days you will get his grace and his love. ఆయన ప్రేమ కనికరము ఆమె 365 days ఆమె ఎలాగున్నా సరే నీకు అందుతూనే ఉంటది ఈరోజు. గట్టిగా హల్లెలూయా. నా తట్టు తిరగట్లేదు, నా తట్టు తిరగట్లేదు అన్నాడు. ఇప్పుడు దేవుడు ఆ తట్టు తిరుగుతున్నాడు. That means still you have a priority, still you have a chance, still is loving you. గట్టిగా హల్లెలూయా, ఆమె. నా దగ్గరికి రావట్లేదు, నా తట్టు తిరగట్లేదు, రామే నా దగ్గరికి రావట్లేదు, నా తట్టు తిరగట్లేదు అని అంటున్నా ఈయన మళ్ళీ ఆయన తట్టు తిరిగిపోతున్నాడు. గట్టిగా హల్లెలూయా. పోలే నా బిడ్డలు కదా, అవకాశాలు ఇద్దాంలే. ఆయన ఇచ్చే అవకాశాలు ప్రపంచంలో నీకు ఎవడు ఇవ్వడు.